సందేశం ఇచ్చారు. వారికి మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారికి అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి ఈరోజు మా అసోసియేషన్ ఆధ్వర్యంలో విశిష్ట మా ముందున్న విశిష్ట మహిళలకు, అంటే చాలా అందరికీ సేవ చేస్తున్న మహిళలకు, అట్లాగే ఉత్తమ కోడళ్లకు, అట్లాగే మా ఉత్తమ మహిళా ఉద్యోగులకు మరి ఈరోజు మేము సన్మానం చేస్తున్నందుకు, అట్లాగే మా మున్సిపల్ చైర్మన్ గారితో వారికి సన్మానం చేస్తున్నందుకు కూడా మాకు ఎంతో గర్వంగా ఉంది. మరి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు వీరందరికీ సన్మానించాలని కోరుతాము.
మహిళా దినోత్సవ వేడుకలు చేసుకుంటున్న సీనియర్ సిటిజన్స్ అందరికీ, పెద్దలందరికీ, మహిళా మనులందరికీ మరియు కొత్తగా ఎన్నికైన మున్సిపల్ చైర్పర్సన్ అడబాల జ్యోతి గారికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అందరూ అన్ని రంగాల్లో ముందుండాలి. ఎందుకంటే రాబోయే కాలం చాలా గడ్డు కాలం. చిన్న పిల్లల్ని బయట ఒక్కొక్కరు ఎలా చేస్తున్నారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అందరూ టీవీలలో, ఫోన్లలో అంతా చూస్తుంటారు. మనం ఉన్నామంటే మన ఫ్యామిలీ మటుకు కాదు, బయట ఏం జరుగుతుంది, ఆడవాళ్ళకి ఏం అన్యాయం జరుగుతుంది, అక్కడ మనం ఎలా స్పందించాలి, మనతోని కాకుండా పెద్దవాళ్ళందరూ చెప్పి ఆ సమస్య ఎట్లా పరిష్కరించాలనేది కూడా ఆలోచిస్తే బాగుంటుంది. మహిళల్ని అన్ని రంగాల ముందుండాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you sir.
నూతనంగా ఎన్నికైనటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, మరి అదేవిధంగా ఎస్ఎస్ గారికి, ఎండి గారికి, ప్రకాష్ గారికి, పట్టణ అధ్యక్షుడు ప్రదీప్ గారికి శుభాకాంక్షలు.
మహిళలు అంటేనే ఒక గొప్ప స్థాయి. ఎందుకంటే వాళ్ళది దేశంలోనే కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అమ్మ స్థానాన్ని పోషించారు, ఒక భార్య స్థానం, ఒక భర్త భార్య స్థానాన్ని పోషించిన తర్వాత ఆమె ఒక కూతురి స్థానం పోషించింది, చెల్లె స్థానం పోషించిన తర్వాత ఆమెకి భారత రాష్ట్రంలోనే అత్యంత జీవితంలో ఆమె గొప్ప స్థానాన్ని పోషించింది. కాబట్టి ఆమెకు ఈ యొక్క మహిళా దినోత్సవమే కాకుండా 365 రోజులు ఇది ఆమెదే ఒక మహిళా మూర్తి. ఎందుకంటే ఒక శక్తిగా, ఒక భూదేవిగా, ఒక మహిళనే అన్నారు కానీ ఒక పురుషుని అనలేదు. కాకపోతే ఏంటంటే ఒక మహిళ ఇంత విజయాన్ని సాధించడానికి దానికి వెనుక కారణం ఒక మగవాడు. ఒక మగాడి విజయం వెనకాల ఒక ఆడది ఉంటుంది అంటారు కదా, ఒక ఆడదాని విజయం వెనకాల కూడా ఒక మగాడు ఖచ్చితంగా ఉంటాడు.
అలాగే ఇక ముందు చూసుకుంటే అన్ని రంగాల్లో ఆడవాళ్ళు ఉంటున్నారు, మగవాళ్ళతో సమానంగా పోటీ పడుతున్నారు. రాజకీయాల్లో కూడా ఇప్పుడు 50% రిజర్వేషన్స్ వచ్చాయి. ఇక ముందు ఒక మంచి గోల్ పెట్టుకొని ఆడవాళ్ళు ఎడ్యుకేషన్ నుంచి వెళ్ళి ఒక మంచి గోల్ పెట్టుకొని ఆడపిల్లలు బయటికి వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎలాంటి అంటే ఇప్పుడు ఫోన్స్ వల్ల చాలా మంది డిస్టర్బ్ అవుతున్నారు పిల్లలు, మగపిల్లలు కూడా. ఇప్పుడు తల్లిదండ్రులు మగపిల్లల్ని కన్నా తల్లిదండ్రులు ఖచ్చితంగా బయటికి వెళ్తే ఎలా ఉండాలి, ఆడపిల్లలతో ఎలా మనం బిహేవ్ చేయాలి అనేది ఖచ్చితంగా పెంచుతూ ఉండాలి, చెప్పి పెంచాలి. ఎందుకంటే ఈ రోజులలో చాలా దారుణాలు జరుగుతున్నాయి బయటకు, ఆడపిల్ల బయటకు వెళ్తే. అవి జరగకుండా ఉండాలంటే చెప్పాల్సింది మగపిల్లల తల్లిదండ్రులు. వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు ఒక తల్లికి ఒక చెల్లిని నువ్వు ఎలా చూస్తున్నావో బయటికి వెళ్తే కూడా ఒక ఆడపిల్ల నువ్వు అలాగే చూడాలి. చూస్తేనే కదా ఈ సమాజం బాగుపడుతుంది. ప్రతి ఒక్కరికి తెలియదు చెప్పేది ఏంటి అని అంటే ఈ రోజులో అన్ని రంగాల్లో ఆడవాళ్ళు బయట ఉన్నారు. ఇక ముందు ఒకప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళేమో కానీ ఇప్పుడు ఎక్కడ తగ్గేది లేదు, అందరూ బయటకు వస్తున్నారు, బయట ఉంటున్నారు. అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ముందస్తు హ్యాపీ ఉమెన్స్ డే, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కొంచెం టైం లేదు, ఏమనుకోవద్దు, ఓకేనా?
బాబు, ఈ కెమెరా పడుతుంది, కెమెరా పడుతుంది.
లక్ష్మీ మేడం, మౌనిక గారు, మహేశ్వరి గారు. ఫోటో మంచిగా తీయండి. అయిపోయిందా?
ఇంకా వెడల్పు ఉంటే ఇంకా మంచిగా వస్తారు.
మీ ఆఫీస్
Okay, right.